నక్సలైట్లు మాజీలుగా మారిన తర్వాత పెద్ద పెద్ద కార్లు తిరుగుతూ పెద్ద పెద్ద బంగ్లాలో కనిపిస్తుంటారు.
నో,
మీరేంటండి సాధారణ జీవితం?
ఓ సొత్తు నాకు అవసరం లేదు, ఆ నీతి నిజాయితీ గింతే చాలు నాకు. ఏడు వందల డెబ్బై మూడు కేసులు పెట్టింది, కానీ నాకు పౌర హక్కులు చాలా పుణ్యం చేసింది నాకు.
దాడులు ప్రతి దాడులు ఉంటాయి.
ఆ దాడులు ఉన్నాయి, కొన్ని ఆకలి దాడులు కూడా చేసినాం అప్పుడు.
ఏ ఆ దాడులు ఒకటి చెప్పు.
మద్ది చెట్టు కాలినాక బూడిద ఉంటుంది, ఆ బూడిది చింతపండు తినేవాళ్ళం.
ఇప్పుడు మీరు గెరిల్లా వార్లు ఏమున్నాయా?
ఉన్నాయి. రంగంపేటలో మేము ఆకలి దాడి చేసినాక పోలీసులు దాడులు చేసుకుంటూ ఒక్కొక్కళ్ళను మరీ తుక్కు తుక్కు కొట్టడం, కరెంట్ షాక్ పెట్టడం, ఇట్లాంటి ఈ గోళ్ళని పీకేసారు. నాకు కూడా పెట్రోల్ ఎక్కిస్తారు, నాకు బీర్సీస కొట్టింగ్ ఇట్లాంటిగా చాలా వరకు చేసిండ్రు. నా నుంచి కనీసం ఒక
నరేష్ గారు ఎన్కౌంటర్ అయినప్పుడు ఆయన మీకు ఏమనిపించిందండి?
చాలా వరకు పాల్గొన్నాడు ఆయన. కానీ వాళ్ళు గుర్తొస్తే బాడీ తట్టుకోకుండా అంత దుఃఖం వస్తుంది.
అయ్యో,
వాళ్ళు అంత మంచి వ్యక్తులు వాళ్ళు.
పీపుల్స్ వారికి పెద్ద దెబ్బ, చిన్నపల్లి దళం చిన్న భిన్నం.
శంకర్ చనిపోయినప్పుడు మార్కండేయ శంకరు జనశక్తి వాళ్లతో దాడులు మొదలైనవి. మా మిలిటెంట్ను, ఆయన పేరు కిరణ్, ఆ పిల్లగాన్ని తీసుకెళ్ళి ఆ నరికిండ్రు. పుస్తలు కట్టే టైంలో పూట పిల్లగాడు ఇప్పటికీ ఉన్నాడు ఆయన.
దానికి ప్రతీకారంగా మీరు తీర్చుకున్నారా
తీసుకున్నాం మేము. ఎట్లా అంటే తలకాయలు కోసి మేము తీసుకెళ్ళి దుమాలని కట్టినాము. ఇట్లా
అన్న? ఇక్కడ మీరు సిర్ని సిర్నాపల్లి వచ్చిన తర్వాత మెరుపు దాడులు కానీ కరువు దాడులు కానీ ఏమైనా గుర్తున్నాయి?
పోలీసు వాళ్ళ మీదనే చాలా వరకు అటాక్ చేసినాం. మామిడిపల్లి ఎన్కౌంటర్లో జ్యోతి ఒక చేన్లో ఉంటే ఆమెను చాలా చిత్రహింసలు పెట్టి చంపేపించిండ్రు.
mavoist Party ఒక కోవర్టు పేరు మీద ఒక మహిళని అత్యంత దారుణంగా హింసించి చంపి మృతదేహాన్ని కూడా దహనం చేసింది అనేది పేపర్లో ఐటమ్.
ఆమె సరళ అనేటామె, ఆమె ఎక్కడికి వచ్చింది ఏంటిది అనేది మాకు ముందు తెలియదు. చిన్నపల్లిలో రైల్వే స్టేషన్లు దిగి ఇట్లా గంగన్న చెల్లెలని చెప్పుకున్నప్పుడు అంతటా శంకర్ వచ్చిండు, రెండు రోజుల ముందు వచ్చిండు ఆయన. ఇక్కడ గుర్తులు కనిపించినాయి, ఆటోమేటిక్గా బుల్లెట్లు పోయినాయి, చనిపోయి.
ఒక అమ్మాయిని అలా బెదిరించడం, చిత్రహింసలు గురి చేయడం కరెక్టేనా?
అన్న అది కరెక్ట్ కోయటం వాళ్ళు పంపింది అది
ఇప్పుడు ఇటీవల ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాలో వీళ్ళిద్దరి మధ్యన నిజంగా ఆ సినిమాలో చూపించినట్లు ఇద్దరి మధ్య ప్రేమ నడిచిందా?
లేదన్న, అది వాస్తవంగా నేను నిజం చెప్తున్నా, మార్క్సిజం మీద ఒట్టు పెట్టుకొని చెప్తున్నాను.
Welcome to crime confessions. గతంలో అణిచివేతకు గురయ్యే బడుగు బలహీన వర్గాల్లో వెలుగులు నింపాలని కొంతమంది అడవిబాటు పట్టేవారు. మరికొంతమంది గ్రామంలో పెత్తందారులు పోకడలు నచ్చక అడవిలోకి వెళ్ళేవారు. అదేవిధంగా పోలీసుల వేధింపులు తట్టుకోలేక మరికొంతమంది అడవిలోకి వెళ్ళేవారు. అడవిలోకి వెళ్ళిన తర్వాత ఎండనక వాననక పగలనక రాత్రనక వాళ్ళు అక్కడే తిరుగుతూ అక్కడే తలదాచుకుంటూ ప్రాణాలు తెగించి ప్రజల కోసం పోరాటాలు చేశారు.
వాళ్ళ పోరాటాల ఫలితమే ఈరోజు ప్రభుత్వాల గ్రామాలకు వచ్చి ప్రజలకు ఏం కావాలన్నది చేసి పెడుతున్నాయి. ఆ విధంగా అడవులోకి వెళ్ళిన వారు కొంతకాలం తర్వాత వ్యక్తిగత కారణాలతోనూ, అనారోగ్య సమస్యలతోనూ, లే మరో ఏ ఇతర కారణాలతోనూ జనజీవన స్రవంతిలోకి వస్తారు. అటువంటి వారిని పరిచయం చేసే ఈ కార్యక్రమంలో ఈ వారం మన గెస్ట్ Ganganna అలియాస్ శంకర్ నాయక్. శంకర్ నాయక్ అంటే ఆషామాషి శంకర్ నాయక్ కాదు, ఆయన సిన్నాపల్లి దళ కమాండర్ మార్కాండేల శంకర్కి సహచరుడు, సెంట్రల్ కమిటీలో పనిచేసిన నల్ల ఆదిరెడ్డి, పులి అంజనితో కలిసి పనిచేసిన వ్యక్తి. ఇంతకీ మార్కాండేల శంకర్ ఎవరో తెలుసా? విరాట పర్వం సినిమాలో హీరోగా ఉన్న రానా పోషించిన క్యారెక్టర్. అసలు రానా అనే వ్యక్తితో పాటు సాయి పల్లవి, వీళ్ళిద్దరి మధ్యన ప్రామాయణం నిజంగా జరిగిందా? సాయి పల్లవిని పోలీస్ కోవర్టుగానే పంపించారా అనేది సినిమాలో ఎంత ఉందో అది నిజమా కాదా అని తెలుసుకోవాలంటే మనం Ganganna అలియాస్ శంకర్ నాయక్ గారిని అడగాలి. ఎందుకంటే రానా అనే క్యారెక్టర్ని అక్కడ ఒరిజినల్ క్యారెక్టర్ మార్కాండేల శంకర్, మార్కాండేయ శంకర్తో పాటు వెన్నెల అలియాస్ సరళ. సరళ అనే ఒక అమ్మాయి పార్టీ మీద అభిమానంతో ఆమె అడవిలోకి వస్తే నిజంగా అక్కడ రానా అనే క్యారెక్టర్ శంకర్ నాయక్తో ప్రేమలో పడిందా? శంకర్తో పాటు ఆ దళ సభ్యులందరూ వెన్నెల అలియాస్ సరళని పోలీసులు కోవట్టుగా భారం భావించి చిత్రహింస గురి చేసి చంపేశారా? చంపిన తర్వాత ఆ మృతదేహాన్ని దహనం చేశారా? అవన్నీ కూడా ఏం జరిగాయనే విషయాన్ని తెలుసుకోవాలంటే మనం Ganganna అలియాస్ శంకర్ నాయక్ అని తెలుసుకోవాలి. అన్న నమస్తే.
నమస్తే
శంకరన్న alias Shankar Naik alias Kishan alias Ganganna ఇమాం అన్న, దళంలోకి మీరు వెళ్ళిన తర్వాత టైంలో పరిస్థితులు ఏ విధంగా ఉండేవి?
అన్న అన్న హిమా హిమాం
ఇక్కడ అన్నిటికన్నా ఇంపార్టెంట్ దళంలో మీరు చేసిన కార్యక్రమాలు ఏ విధంగా ఉండేది? అప్పుడు పార్టీతో మీరు కొండపల్లి సీతారామయ్య గారితో పాటు నల్ల ఆదిరెడ్డి, పులి అంజయ్య వీళ్ళందరూ సహచరులతో మీరు పనిచేసిన అనుభవం మీకుంది.
అన్న
వాళ్ళు ఏ విధంగా చేసేవారు? వాటితో పాటు సిన్నాపల్లి దళ కమాండర్గా ఉన్న మార్కాండేయ శంకర్ అనే వ్యక్తితో పనిచేశారు.
అన్న
అయితే ఇటీవల ఒక సినిమాలో అక్కడ శంకర్ నాయక్ శంకర్తో పాటు వెన్నెల అని ఎలియాస్ సరళ అనే అమ్మాయి వస్తుంది. ఆ అమ్మాయి వచ్చిన తర్వాత ఆ అమ్మాయితో ప్రేమాయణం కొనసాగించారు. ఆ అమ్మాయిని పోలీసులు కోవట్టుగా భావించే మావోయిస్టు పార్టీ అమ్మాయిని చూడకుండా చిత్రహింసలు గురి చేసి చంపి మృతదేహాన్ని దగ్ధం చేశారనేది అప్పుడు పేపర్లో కూడా వార్త వచ్చింది.
అన్న
ఇక్కడ సినిమాలో కూడా ఇంచుమించు అదే చూపించారు. అదే ఇక్కడ లవ్ అన్నది అక్కడ ఉందా లేదా, సినిమా కాబట్టి లవ్ చూపించారు.
అన్న
అసలు వాస్తవంగా ఏం జరిగింది? ఎందుకంటే సరళ అనే అమ్మాయి Ganganna అంటే మీ చెల్లెలుగా చెప్పుకుంటూ పార్టీలోకి రావడం, అందులో వాస్తవం ఎంత? వాటితో పాటు శంకరన్నతో ఆమెకు నిజంగా లవ్ ఉందా? పోలీసులు నిజంగా ఆమెను కోవట్టుగా పంపారా? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే ముందు శంకర్ నాయక్ గారి కుటుంబ నేపథ్యం, అసలు అడవి బాట పట్టాల్సిందుకు వచ్చింది చెప్పండి.
అట్లాంటి వీళ్ళతో మా నాన్నకు పరిచయాలు ఉండు. అట్లా అట్లా వచ్చినప్పుడల్లా అన్నం పెట్టాను.
అంటే మీ నాన్నగారికి ఎవరితో పరిచయం ఉండేది?
కొండపల్లి సీతారామయ్య కానీ, ముక్కు సుబ్బారెడ్డి కానీ, అట్లాగే సత్యమూర్తి కానీ, ఎక్కువ శాతం సత్యమూర్తితోటి ఉండేది మా నాన్న.
ఓ,
అట్లా సత్యమూర్తితోటి ఉండే క్రమం లోపల అట్లా వచ్చి మా ఇంటి దగ్గర అప్పుడు ఏంటిది గట్క రొట్టెలు అట్లాంటివి కదా, అట్లా అట్లాంటివి తినుకుంటూ ఉండే క్రమం లోపల పోలీసు వాళ్ళు ఇది వాళ్ళు అప్పుడు నానా హింసలు పెట్టిరు నన్ను.
అవును.
బాగా అరెస్ట్ చేసిండ్రు, జైలుకు పంపిండ్రు. జైలుకు పంపినాక అప్పుడు ఇక మళ్ళీ ఇక ఎట్లా నేను మళ్ళీ ఇక వీళ్ళు పట్టుకుపోతూ ఉంటారు, కేసులు పెడతా ఉంటారు ఇక అని చెప్పి పూర్తికాలం వెళ్ళిపోవడం జరిగింది. పూర్తికాలం వెళ్ళిపోయినప్పుడు ఏమైంది కదంటే అట్లా దళంలో వన్ ప్లస్ టూ తిరగటం. అప్పుడు తిరగంగా క్రమంలో పట్టప్పుడు చాలా వరకు ఊర్లల్లో మంచెలు వేయటం, పోలీసులు క్యాంపులు పెట్టటం, అన్నం పెట్టకపోవడం, అన్నం పెట్టిన వాళ్ళని కొట్టడం, కేసులు పెట్టడం, ఎన్కౌంటర్లు చేయటం, ఇట్లాంటివి చాలా జరిగినాయి అన్నట్టు. అట్లా కొంత అప్పుడు నేను సిరి భీమగల్ ఏరియా సిరిసిల్ల ఏరియా దళంలోకి వెళ్ళిన.
అంటే మీరు ఎక్కడ ఏ దళంలోకి వెళ్ళారు?
సిరిసిల్ల ఏరియా దళం నుంచి కొన్ని ఏళ్ళు సిరిసిల్ల దళంలో పనిచేసి, సిరిసిల్ల ఏరియా దళంలో పనిచేసి మళ్ళీ నేను నల్లమల్లకి వెళ్ళిపోయినా, నల్లమల్ల అడవులకి వెళ్ళిపోయినా.
అంటే ముందు సిరిసిల్ల, తర్వాత నల్లమల.
ఆ సిరిసిల్ల నుంచి మళ్ళీ సిరినపల్లి చేశాను, సిరినపల్లి నుంచి మళ్ళీ నల్లవెల్లి చేసిన, మళ్ళీ అక్కడి నుంచి అక్కడ అక్కడి నుంచి మళ్ళీ భీమ్ బిచ్కుంద ఏరియాలో పనిచేసిన.
అచ్చా, సిరిసిల్ల నుండి సిరినాపల్లి చేశారు.
సిరినపల్లి
సిరినాపల్లి కూడా మీకు ఎవరు డీసీఎం?
అప్పుడు ఆయన సాగరు పులియాంజన్న, పులియాంజన్న
ఎంతకాలం పనిచేస్తారు సిరినాపల్లి దళంలో? మీ కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయి? అప్పుడు మీరు చేసిన మంచి కార్యక్రమాలు ఏంటి?
అంటే అప్పుడు భూములు కొట్టించడం, భూములు దున్నిపించడం, ఎట్టీలు పని చేయించడం, ఏది పుల్లర తీసుకునేది మేకలు గొర్రెలకు వాళ్ళు చౌకీదారులు ఇట్లాంటివి ఇవి చేసేటప్పుడు ఇట్లా పేదోళ్ళు కట్టెలు అమ్ముకొని బతికేవాళ్ళు కదా, ఆ కట్టెలు అమ్ముకుంటే చౌకీదారులు పట్టి హింసి హింసించేది. అట్లాంటిగా కొన్ని రకాల భూములు ఉంటాయి కదా, వాళ్ళ భూములు దున్నిపించి పోడు భూములు కానీ, వాళ్ళ ఇప్పుడు సిరినపల్లి రామ రఘువీర్ రెడ్డి భూమి కానీ, లేక రామకృష్ణారెడ్డి భూములు కానీ వాళ్ళు పేదలకు పంచటము, పేదలను దున్నుకుని వాళ్ళ పొట్ట ఇది చేయటం, అట్లాంటిగా చాలా వరకు అవి పనులు చేసినాము.
పోడు భూములు అటు అంటే అప్పుడు పుల్లంజన్న మీకు ఆయన నల్ల ఆదిరెడ్డి గారు కూడా చేశారు.
పులింజన్న ఉండే, ఆ నల్లాజిరెడ్డి ఉండే, పులింజన్న అంటే ముందు పులింజన్న ఉండే, తదుపరి నల్లాజిరెడ్డి వచ్చారు. అట్లాగే మళ్ళీ వాళ్ళు సెంట్రల్ కమిటీలోకి వెళ్ళిపోయినప్పుడు జగను అలియాసు శీలం నరేషు ఆయన ఉండే జగన్, ఆయన తర్వాత శంకర్ వచ్చిండ్రు.
ఆయన తర్వాత ఓకే, ఫస్ట్ మీరు పుల్లంజన్న కొంతకాలం పనిచేశారు.
అవు
పుల్లంజన్న పనిచేసిన కార్యక్రమంలోనే ఆ ఆ క్రమంలో మీరు చాలామంది గ్రామాలకు వెళ్ళడం, ఆ భూములు పంచడం చేశారు.
అట్లా
తర్వాత మీకు ఎవరు వచ్చారు? నల్ల ఆదిరెడ్డి గారు వచ్చారు.
నల్లాజిరెడ్డి గారు.
ఆయన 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 సమయంలో, ఆయన కాలంలో మీరు చేసిన కార్యక్రమం
ఆయన కాలంలో మళ్ళీ డీసీ మెంబర్గానే నల్లాజిరెడ్డి గారు వచ్చిండ్రు, శ్యామ్ గారు. శ్యామ్ గారు వచ్చినాక కొంత ఆయన సెంట్రల్ కమిటీలో వెళ్ళిపోయిండ్రు. ఏది శ్యామ్ గారు.
ఎంతకాలం ఉన్నారు ఆయన?
ఆయన దాదాపు ఒక మూడు మూడు సంవత్సరాలు, రెండు సంవత్సరాలున్నర కావచ్చు.
ఆ మూడు సంవత్సరాల్లో మంచి కార్యక్రమాలు మీరు
మంచి కార్యక్రమాలు ఆయన చెప్పేటి ఎట్లా అంటే మంచి ఒక మంచి రూటు, మంచి ఎట్లా అంటే అంత లెక్కలు చెప్పేది. ఆయన రెడ్డి కాబట్టి కూడా అట్లా ఆర భావన లేకపోతుండే ఆయనకు. మంచి లెక్క, మంచి సర్వే, మంచి చెప్పేటివాడు. మంచి ఏ ఏ కామ్రేడ్కైనా కానీ కొంచెం ఎట్లా అంటే ఆయన సొంత అట్లా ఇది చూసుకునేది బాగా.
ఆహా.
పులేంజన కూడా అట్లనే చూసుకునేటివాడు. ఇట్లా
అంటే వాళ్ళిద్దరి సమయంలో దాడులు ప్రతిదాడులు ఉంటాయి.
ఆ దాడులు ఉన్నాయి.
ఏ ఆ దాడులు ఒకటి చెప్పండి.
ఆకలి దాడులు చేయటం, ఆకలి దాడులు చేయటం అంటే కరువు దాడులు చేయటం అంటే ఆ గ్రామాల్లో ఏ భూస్వాములే కానీ ఇళ్ళల్లో ఇవి బియ్యం కానీ వడ్లు కానీ ఇవన్నీ కానీ కొన్ని ఆకలి దాడులు కూడా చేసినాం అప్పుడు.
కరువు దాడులు,
అట్లాగే చేసినప్పుడు బాగానే ఉండేది అప్పుడు జనము.
పోలీస్ స్టేషన్ మీద దాడులు అవి ఉన్నాయా అప్పుడు?
పోలీసు వాళ్ళు బాగా చేసిండ్రు దాడులు.
మీరు మీరు దాడులు చేసేవారా?
మేము కూడా ఇది చేసినాం, పోలీ పోలీసు వాళ్ళు అటాక్ చేసినాం.
ఏ అదే ఒక రెండు అటాకులు చెప్పండి.
అంటే మానాల చేసిన అటాక్, మానాల అనే విలేజ్ ఉంటుంది నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం. అక్కడ కూడా పోలీసు వాళ్ళు అక్కడ తునికాకు సేకన్ తునికాకులు కోస్తారు కదా, అప్పుడు కట్టకు అప్పుడు ఐదు పైసలు ఏముండేది, కట్టకు పది పైసలు పెంచినాం. అప్పుడు కట్టకు పది పైసలు పెంచినప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఇది వీళ్ళు తెంపిచ్చేవాళ్ళు అక్కడ పోయి పోలీసుల ఫిర్యాదు అయితే అక్కడ వాళ్ళు వచ్చి కళ్ళం కాడికి వచ్చి అప్పుడు దాడులు చేసిర్రు, మా మీద ఫైరింగ్ చేయించారు. ఫైరింగ్ చేసినప్పుడు కూడా ఎవరు చనిపోలేదు, మా వాళ్ళు ఎవరు చనిపోలేదు. అట్లాగే మళ్ళీ ఎక్కడ మాకు ఇక్కడ ఇది మల్కాపురం అని ఉంటుంది, ఏది నిజామాబాద్ దగ్గర మల్కాపురం అని ఉంటుంది, అక్కడ ఫైరింగ్ జరిగింది. ఇట్లా ఇట్లాంటి ఫైరింగ్లు చాలా జరిగాయి.
ఆ ఫైరింగ్లో మీరు తప్పించుకున్నారా?
చాలా వరకు తప్పించుకున్నాం. అట్లాంటిగా చాలా ఇది చేసిండ్రు. అట్లాంటిగా ఏం చేసిండ్రు అప్పుడు గ్రామాలల్లో మంచెలేసి మంచెల మీద పోలీసు వాళ్ళు ఉండేది, చాలా దూరం చాలా ఎత్తు మీద ఉండే. అయితే అన్నం దొరకపోయేది, అన్నం ఎక్కడ అన్నం దొరకపోయేది. దాదాపున కనీసం అంటే ఇక మన ఇది మద్ది చెట్టు బూడిది ఉంటుంది కదా, బూడిది బూడిది ఆ బూడిది మద్ది చెట్టు కాలినాక బూడిది ఉంటుంది, ఆ బూడిది చింతపండు తినేవాళ్ళం మేము.
ఎవరు?
మేము బూడిది కలుపుకొని చింతపండు తింటే అటుకులు బెల్లము ఎట్లా తింటామో అంత రుచి వచ్చేది.
ఓహో, అబ్బా,
బూడిది అంత ఇది ఉంటుంది.
ఎందుకు అన్నం రాక?
అన్నం క్యాంపులు అన్ని అన్ని క్యాంపులే కదా, ప్రతి ఊళ్ళే పోలీస్ క్యాంపులే, ప్రతి ఊళ్ళే ఎవరు అన్నం పెట్టినా కానీ వాళ్ళని తీసుకెళ్ళి మోసర్లు ఎక్కించడం ఇవన్నీ చేయటం చాలా వరకు ఇబ్బంది పెట్టిర్రు. ఇబ్బంది పెట్టినప్పుడు అట్లాంటిగా ఆ బూడిది దొరకని టైం లోపట జామ ఆకు ఎక్కువ శాతం జామాకు ఏరమధ్య ఆకు తినేది మేము.
జామాకు చింతపండు కూడా బాగుంటుంది.
అది తినేది మేము జామాకు ఏరమధ్య ఆకు.
ఆహా.
ఏరమధ్య అంటే అడవిలో మద్ది చెట్లు ఉంటాయి కదా, మద్ది చెట్లు ఆకు ఏరమధ్య ఆకు తినేది.
అవును.
అట్లా కొంతకాలం గడిపినాం. కొంతకాలం గడిపినప్పుడు ఏ ఎలాంటికంటే ఇక్కడ నుంచి కనీసం మీరు ఇట్లా ఎంటర్ అయిన చూడు, ఇక్కడ జెండాలు పాతిన అక్కడ పొద్దున్న ఈ టైం వరకు నుంచి కనీసం సాయంకాలం వరకు కూడా అక్కడ చేరకపోతుంటిమి.
అవును.
అన్నం లేక అట్లాంటి కాళ్ళు తడబడిపోయేటి, నీళ్ళల్లో విషం కలిపేది పోలీసులు. అగ్గిపెట్టెలల్లా మేమేం చేసేది, అగ్గిపెట్టెలలో పురుగులు పెట్టుకొని జేబులో పెట్టుకునేది, మేము బ్యాగులలో పెట్టేది.
ఎందుకు?
నీళ్ళల్లో విషం కలుపుతుంటారు పోలీసు వాళ్ళు.
ఆహా.
విషం కలిపినప్పుడు ఏం చేస్తాం, పురుగులను తీసి నీళ్ళలో వేయాలి. పురుగు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల తర్వాత ఆ పురుగు చనిపోయిందంటే నీళ్ళు తాగపోయేది మేము, నీళ్ళు తాగపోయేది.
ఓహో.
అక్కడ మేము టెస్ట్ చేయాలంటే పురుగులు వేయాలి, దాంట్లో పురుగు చనిపోయింది అనుకో, ఇక మేము నీళ్ళు అక్కడ నీళ్ళు తాగాలి, ఇంకా వేరే దగ్గర పోయి నీళ్ళు తాగాలి. అట్లాంటిగా వాగులల్లో కానీ పారే నీళ్ళల్లో కాకుండా స్టాక్ ఉంటాయి కదా మడుగులల్లో, అక్కడక్కడ మాకు దొరకని స్థితిల్ని వాళ్ళు ఏం చేస్తారు కానీ విషం కలిపేది దాంట్లో, మత్తు వచ్చి పడిపోయటానికి అట్లా అట్లాంటిగా చాలా వరకు చేసిండ్రు పోలీసు వాళ్ళు.
అవును అవును అవును. ఓహో. ఓకే.
అట్లా అట్లాంటివి చేసినప్పుడు ఎక్కడ ఏంటిది అంటే వాగులు దాటేటప్పుడు కూడా మేము చాలా జాగ్రత్తగా దాటేది వాళ్ళం. ఎట్లా ఇక్కడ దళము ఇక్కడ మూమెంట్ ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఏది ఇక్కడ ఒక ఊరి ముస్తాబాద్ అనుకోండి, ముస్తాబాద్ ఊర్లే ఇక్కడికి వచ్చిన దళం ఇక ఇక్కడి నుంచి ఎటు వెళ్తుంది, ఇక్కడ పోదుగల అని ఊరు ఉంటుంది, అటు వెళ్తుంది. కాబట్టి అక్కడ మధ్యలో ఒక వాగు ఇటు వచ్చింది అనుకోండి, వాగు వచ్చినప్పుడు ఎట్లా అంటే అంటే మేము వెనక్కి నడిచేది. వెనక్కి నడుస్తుంటే ఆ కాళ్ళు అడుగులు వెనక్కి పడుతుంటాయి కదా, ఇటే పోయిందని చెప్పి వాళ్ళు ఏం చేసేది, పోలీసు వాళ్ళు ఇక్కడ పోయేది, అప్పుడు మేము అక్కడ దాటి వెళ్ళిపోయేది, వెనక్కి నడిచేది.
అచ్చా, వెనక్కి.
అట్లాంటిగా ఎందుకంటే అడుగులు చూస్తుంటారు పోలీసులు అడవులల్లా. అడుగులు చూసినప్పుడు ఏం చేస్తాడు వాడు, ఖచ్చితంగా శత్రువు ఇటే
అంటే పోలీసులు దృష్టి మరణించడానికి వెనక్కి నడిచేది.
అట్లా అవన్నీ వెనక్కి నడచటం అట్లాంటి కొన్ని అట్లా అట్లాంటి జాగ్రత్తలు తీసుకునే.
మీరు కూడా చేసేవారు. అంటే శత్రువుని ఎదుర్కోవడానికి ఇంకే ఇంకొక రకం మార్గం ఏముంటుంది?
ఇక శత్రువుని ఎదుర్కొనటానికి మేము చేసే కార్యక్రమం ఎట్లుంటుందంటే, కొంచెం మన దళంలో చాలామంది తక్కువ ఉంటాం కాబట్టి, వాళ్ళ వందలాది మంది కాబట్టి మనం గెరిల్ల దాడి చేయటం, గెరిల్ల దాడి చేయటం, హఠాత్తుగా వాని మీద పడటము, బ్లాస్టింగ్ చేయటం.
అచ్చా, అలాంటి గెరిల్లా దాడి ఒకటి చెప్పండి.
ఇప్పుడు రామడుగు ఉంది చూడండి మీరు, ఎక్కడ నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం, అది అది బ్లాస్టింగ్ చేసింది,
అవును. ఏంటి,
జీబు పేల్చేయటం అంటే బూ డ్రాప్స్ పెట్టినాం, అంటే బకెటు పెట్టి అప్పుడు అది కొత్తగా కొత్త బూ డ్రాప్స్ పెట్టినాం.
ఎలా చేశారు?
బూ డ్రాప్స్ పెట్టినప్పుడు ఏమైంది కదంటే పోలీసు వాళ్ళు రాగానే టిగ్గర్ నొక్కటం, బస్ బటన్ స్విచ్ ఆన్ చేయటం, ఆ పేలిపోయింది.
అచ్చా
అట్లాంటివి కొన్ని విషయాలలో అట్లాంటివి ఉన్నాయి.
అచ్చా
అచ్చా, అట్లా ఇప్పుడు మా వాళ్ళు కూడా కొన్ని ఇట్లా లెంకలగడ్డ కానీ అట్లాంటి చాలా వరకు కొన్ని దాడులు, కొన్ని లెక్కలు, ఇట్లాంటి ఫైరింగులు అట్లా దానికి దగ్గ దానికి జోడు ఇట్లా శత్రువుకు జోడించి వీళ్ళు జనశక్తి వాళ్ళు కూడా మా మీద బాగా అటాక్ చేసేవాళ్ళు అప్పుడు. అట్లా మా వాళ్ళని చంపేసేవాళ్ళు.
అచ్చా, సిరిసిల్ల దగ్గర జనశక్తి ఉండేది, కూర రాజన్న గారు, కూర దేవేందరు.
జన పూర పూర రాజన్న కానీ దేవేంద్ర కానీ వాళ్ళు మా మీద అటాక్ చేసేది, మా వాళ్ళను కొట్టేది, మా వాళ్ళను చంపేది. అట్లా ఆ రకంగా ఏం చేసేది, మా అక్కపెల్లిని బాలనర్సు అనే కామ్రేడ్ను వాళ్ళు అక్కడి నుంచి ఏది చందుర్తి నుంచి వస్తుండగా పట్టుకొని అతన్ని ఏది నిజామాబాద్ అని ఉంటుంది, గట్ల నిజామాబాద్ అని చెప్పి కోనరావుపేట మండలం, అక్కడ ఆయనను చాలా చిత్రహింసలు పెట్టి ఆయనను చంపేసారు.
అవును.
కన్నుగుడ్లు పీకేసిండ్రు, ఏళ్ళు నరికిండ్రు, ఆయనను చాలా ఇబ్బంది పెట్టారు. అట్లాంటి చంపేసిండ్రు.
మీకు వాళ్ళకి ఎందుకన్న పోరు?
ఇప్పుడు ఎట్లాంటికంటే వాళ్ళకు మాకు దగ్గర ఎట్లా వేరుగా ఉంటుంది, అది అది వాస్తవమే.
అంటే వాళ్ళు చేసేది వాళ్ళకు ప్రజా పోరాటమే కదా,
పోయి ఎక్కడ అంటే ఒక భూస్వామి ఇంట్లో తింటారు వాళ్ళు, ఒక దొరల ఇంట్లో తింటారు. నువ్వు ఎవరికి వ్యతిరేకంగా యుద్ధం చేస్తున్నావు?
వాళ్ళకి వ్యతిరేకంగా.
వాళ్ళకు వ్యతిరేకంగా యుద్ధం చేసినప్పుడు వాళ్ళ ఇంట్లో పోయి నువ్వు తిన్నప్పుడు, వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఎట్లుంటుంది అది? మళ్ళీ నువ్వు ప్రజల కోసమే పనిచేస్తా అని చెప్పుకుంటుండ్రు కదా, మళ్ళీ పోయి వాళ్ళ ఇళ్ళనే మీరు ఇది చేస్తే ఎట్లుంటుంది? అది కరెక్ట్ కాదు కదా. చెప్తే మా సిద్ధాంతం ఇది అని చెప్పి మీ ఓట్లలో ఎందుకు నిలబడుతుండ్రని అడిగాము. అడిగినప్పుడు మా సిద్ధాంతం మావో అప్పుడు ఇది చేసిండు కదా అని చెప్పి వాళ్ళు చెప్పేవాళ్ళు. అది కరెక్ట్ కాదు, ఓట్లు నిలబడటం కరెక్ట్ కాదు. మనము మనం బుల్లెట్ ద్వారానే, బ్యాలెట్ ద్వారా కాకుండా బుల్లెట్ ద్వారానే తీసుకోవాలా, రాజ్యాన్ని అసకం చేసుకోవాలా అన్నది.
అంటే తుపాకీ ద్వారానే రాజ్యం సాధించాలని మీ లక్ష్యం.
ఇవాళ వాళ్ళను ఏ రకంగా మనం ఏది మనం ఇప్పుడు భూస్వాములు కూడా ఓట్లు ద్వారా అయితే భూస్వాములు కూడా దాంట్లో కలిసి వస్తుండ్రు, దాంట్లో భూస్వాములు కూడా కలిసి వస్తుండ్రు.
అవును అవును,
అట్లా భూస్వాములు కలిసి కలిసి వచ్చే అది రాకుండా మనం ఏం చేయాలి, ఇవి ఈ లెక్క ప్రకారం చేయాలన్నది ఒక లెక్క మా సిద్ధాంతం.
మీ సిద్ధాంతం. అన్న, నల్ల ఆదిరెడ్డి గారు తర్వాత సెంట్రల్ కమిటీకి వెళ్ళాక ఎవరు వచ్చారు?
అప్పుడు ఇది జగన్ వచ్చారు,
జగన్ అలియాస్ శీలం నరేష్.
శీలం నరేష్.
ఆయన ఎంతకాలం చేశారు?
ఆయన దాదాపున ఒక మూడు సంవత్సరాలు చేసినాక చనిపోయాడు. ఆయన ఎన్కౌంటర్ చేసిండ్రు ఆ నల్లాజిరెడ్డిని.
ఎలాగా?
ఆయనను ఇక్కడ బెంగళూరులో పట్టుకొని పోలీసులు ఇది చేశారు.